మేచల్ జిల్లా గట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గణాపురం గ్రామంలోని పవర్ గ్రేడ్ వద్ద గణాపురం కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యకుడు వేముల రాజగౌడ్ ఆధ్వర్యంలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన పేడుకలు ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ బీ బ్లాక్ అధ్యకుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానుల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు ముఖ్య అతిథిగా మేచల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ బీ బ్లాక్ అధ్యకుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అనంతరం మహేష్ మాట్లాడుతూ ముందుగా నా తరఫు నుండి గణాపురం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల నుండి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు రాహుల్ గాంధీ రానున్న కాలంలో భారతదేశానికి ప్రధానిగా చూడాలని ఆశాభావం వ్యక్తం చేశారు ఇందిరాగాంధీ కుటుంబం నుండి వచ్చిన రాహుల్ గాంధీ భారతదేశంలో ఉన్న అణగారిన ప్రజల కోసం పోరాడే వ్యక్తి ఆయన అదేవిధంగా ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తూ ధైర్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ముప్పుతిప్పలు పెట్టిస్తున్న మన రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉన్నదని అదేవిధంగా ఇలాంటి జన్మదిన వేడుకలు ఆయన మరెన్నో జరుపుకోవాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నానావత్ రూప్ సింగ్ నాయక్ మాజీ ఉప సర్పంచ్లు వేముల సత్తయ్య గౌడ్ వేముల పరమేశ్ గౌడ్ మేచల్ నియోజకవర్గం ఎస్టీ సెల్ అధ్యకుడు నానావత్ సురేష్ నాయక్ జిల్లా ఎన్ఎస్యు కార్యదర్శి నానవ శివాజీ నాయక్ నాయకులు వేముల వెంకటేష్ గౌడ్ తాటికొండ మరళేశ్ గౌడ్ యూత్ కాంగ్రెస్ నాయకులు వేముల మణిశరణ్ గౌడ్ తాటికొండ తన్నుష్ గౌడ్ మండల గౌడ్ వేముల వంశీ గౌడ్ మరియు చిలకలూరి దినేష్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం గట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గణపురం విలేజ్లో గ్రామశాఖ అధ్యక్షుడు రాజుగౌడి ఆధ్వర్యంలో బర్త్డే సెలబ్రేషన్ కేక్ కట్టింగ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి తోటి వచ్చిన పెద్దలు మాజీ సర్పంచ్ రూప్సింగ్ నాయక్ గారికి అలాగే మాజీ ఉప సర్పంచ్ సత్య గౌడ్ గారికి పరమేశ్ గౌడ్ గారికి మరియు ఎస్టీసీల్ నాయకుడు సురేష్ నాయక్ ఎన్ఎస్ఐ జిల్లా కార్యదర్శి శివాజీ నాయక్ వెంకటేష్ గారికి మల్లేష్ గారికి యువజన కాంగ్రెస్ నాయకులకు ఎన్ఎస్ఐ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈ దేశానికి ఒక దిక్కుచి చూపించిన ఆ కుటుంబం ఆ కుటుంబం వారసుడు మునిమన్మడు ఈరోజు కాబోయే మంత్రిగా అనే ఆలోచనతోని ప్రజల కోసమే పోరాడుతున్న ఈ ఈనాడు భారతదేశంలో ఉన్న ఏకైక నాయకుడు మా రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఈనాడు ప్రత ప్రతిపక్ష నాయకుడు లోక్సభలో అతని ఆలోచనలు ఎప్పుడు కూడా పేద ప్రజలకు ఎస్సీ ఎస్టీ బీసీల అనగారిన వర్గాల కోసం ఏం చేయాలి ఏం చేయాలి మనం అనే ఆలోచనతోనే ఈనాడు ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని పార్లమెంట్లో ఎన్నో సమస్యల మీద పోరాడుతూ వాళ్ళని ఇక్కిరు ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఈనాడు ప్రధానమంత్రి తప్పించుకొని తిరిగే విధంగా ప్రజల కోసం పోరాడుతున్న నాయకులు రాహుల్ గాంధీ గారు ఆయనకు భగవంతుడు నిండు ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించాలని మా భారతదేశ ప్రజల కోసము ఆయనను ఇంకా వందేళ్ళు బతికే విధంగా ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ రాహుల్ గాంధీ గారు ఇలాగ పుట్టినరోజు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆయనకు మా యువజన కాంగ్రెస్ నాయకులు ఎన్ఎస్ఏ కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇళ్ళవేళలా ఈ దేశంలో అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఊహిస్తుంది